హలో ఫ్రెండ్స్, ఈరోజు వాలుగ చేపల పులుసు తయారీ విధానం చూపిస్తున్నాను. ఎప్పుడు చేసినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం తీసుకున్న చేపల క్వాంటిటీకి ఎంతైతే కారం పడుతుందో అందులో సగం పచ్చిమిర్చి వేస్తున్నాను. మిగతా సగం ఎండుకారం వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అల్లం వేసుకోండి. దాదాపుగా 2 ఇంచుల పైకే ఉంటుంది. అలాగే 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ముక్కలుగా చేసి వేసుకోండి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ దాకా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. దాదాపుగా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. వీటిని వేయించకుండా పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఈ నూనెలోనే కాసేపు రోస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపు, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆ వెంటనే క్లీన్ చేసి పెట్టుకున్న వాలుగా చేప ముక్కలు వేసుకోండి. ఈ ముక్కలు వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ప్యాన్ని కదుపుతూ ఉండాలి, అడుగంటకుండా. 5 నిమిషాల తర్వాత మూత తీసి 4 టీ స్పూన్స్ దాకా కారం వేసుకోండి. ఆల్రెడీ సగం పచ్చికారం వేసుకున్నాం కాబట్టి మిగతా సగం ఈ ఎండుకారం వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ మూడింటిని వేయించి పొడి చేసుకొని వేసుకోవాలి. గరిటె పెట్టి కలపకుండా ఇలా ప్యాన్తోనే జాగ్రత్తగా మీద పడకుండా ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసి ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. నేను నల్ల చింతపండు వాడతానండి, పులుపు ఎక్కువగా ఉంటుంది. పలచగా చేసి ఒక అరకప్పు దాకా వేసాను. మీరైతే ఎంతైతే పులుపు తినగలరో అంత వేసుకోండి. అలాగే కొన్ని నీళ్లు పోసి ఈ స్టేజ్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. దాదాపుగా 1 టీ స్పూన్ దాకా ఉప్పు పడుతుంది. గరిటె పెడితే అలవాటు లేకుంటే మాత్రం ముక్కలు కుళ్ళవుతాయి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ప్యాన్ని కదుపుతూ ఉండాలి. మాకైతే చేపలు చేయడం అలవాటే కాబట్టి మేము అప్పుడప్పుడు గరిటె పెడుతూ కలుపుతూ ఉంటాం. అలవాటు లేకుంటే మాత్రం ఇలాగే జాగ్రత్తగా ప్యాన్ని కదుపుతూ ఉండాలి. మూత పెట్టి 5-6 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి ఇలా బాగా రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యి ఎసరు కూడా చిక్కబడుతుంది. ఇప్పుడు చేప ముక్కలు ఉడికిపోయినట్లే అండి. ఈ స్టేజ్లో అర టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి, మరొక టీ స్పూన్ దాకా వేయించిన జీలకర్ర, మెంతులు, ఆవ పొడి వేసుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకోండి. అలాగే పుదీనా వేస్తున్నాను. పుదీనా వేస్తే మాత్రం మరొక నిమిషం పాటు కుక్ చేసుకోండి. పుదీనా వేసిన తర్వాత కాసేపు కుక్ చేసుకోకపోతే పుదీనా ఆకు చేదు ఉంటుందండి. ఒకవేళ మీరు కొత్తిమీర మాత్రమే వేసినట్లయితే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకున్నా పర్వాలేదు. నేను పుదీనా వేసాను కాబట్టి ఓ నిమిషం పాటు కుక్ చేసుకున్నాను.
అంతే అండి, valuga chepala pulusu రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.